తిరగాలన్న రందే కానీ అన్న ఎవరం మీద రంది ఉంటున్నా ఎవరం మీద ముచ్చట పడుతుంది. తాగుతలో తాగుడు రంది.
మరి అయితే ఇది లేకపోయి అది లేకపోయి ఆభరణ చేద్దా నేను?
అవునా?
అవును కదా.
అవునంటే గట్ల కదా. ఈ గుళ్ళ నేను పూజ పడితే భగవంతుడు మెచ్చి మనకు చక్కని ఫలమని కట్టిండు అయ్యా.
ఓహో, ఇప్పుడు నీ సంతానం ఏంటంటావు? నువ్వు డాడివైనవు నేను మమ్మినైనా, నువ్వు డాడివైనవు నేను మమ్మినైనా.
ఓ దేవుదా కూడా మీ గర్భాన కొడుకన్న బిడ్డన్న పుడితే నువ్వు డాడీ అవుతావు, నీ భార్య మమ్మీ అవుతుంది అయ్యా.
ఏ షాన్ పని చేస్తే మూడు కావాలనే నువ్వు అయ్యావు, నేను అవ్వను.
ఏ దేవుదా కూడా నువ్వు అయ్యావు, నీ పెళ్ళం అవ్వా.
అరే మొగళ్ళు ఆడోళ్ళు అయితే లేరా?
ఏ గట్ల ఆడిది మొగోడు తిర్రమర్రి ఎట్లా అవుతాడయ్యా?
బాగా ఇంతపడ్డ సంపద అయింది కదా ఇప్పుడు.
అరే దాని ఏమున్నదయ్యా, కోటి విద్యలు బుక్కడి కూటి కోసానికి ఇది ఒక రంగస్థానం, రంగస్థానంలో నాలుగు గడియల సేపు ఒక రింగుల బొమ్మ.
అయ్యో ఈ బొమ్మ ఆ బొమ్మ అనుకుంటాను.
ఆ బొమ్మ ఇగో ఇది.
ఇగో గీ బొమ్మ
కాదు.
భార్య భర్తలు చూడు, దొరికింది పరమనాథ పోదమన భార్య భర్తలు చూడే.
అబ్బర కొడుకు నాకు ఓ పిల్లం పోతే ఓ పిల్లం వస్తుంది బెంచర్.
ఆ.
ఓ బావా,
బాగున్నది.
ఓ చింటూ బావా, బెండకాయ దొండకాయ నువ్వేనా గుండెకాయే
చిట్టి
ఓ భార్య, ఇక గుండె కన్నా పెద్దది లేదు, బాగా ఉబ్బిగా మళ్ళా వీధికి పోకు, మళ్ళా ఏ పడితే వచ్చి బెండకాయలా పడతావు.
బావా?
మరదలా
ఇదిగో పువ్వు, నువ్వంటే నాకు లవ్వు, I love you బావయ్యా.
వారేవా ఉఫ్.
ఓయ్యా దవడల పొడి సొల్లత్తది ఆగరా, నువ్వు ఈల కొట్టకురా, నాకు సిగ్గే అవుతుంది.
ఈల కొడితే కట్ల కాదు, ఈల కొట్టాలి
ఎలా
అబ్బా ఏముండు సిగ్గు అనిపిస్తలేదురా.
బావా.
మరదలా
మురికి కాలంలో ఉంది దోమ, నాలో ఉంది ప్రేమ బావా.
నీ బాచర్రా బావంటే నా బట్టలు చూపు దగ్గర కొడుక బావంటది నన్ను.
కాశీ పండుగ అక్కడ బావయ్య బంగారు, అక్కడ బావయ్య బంగారు.
అప్పులుండే నాకు అప్పులుండే తప్పులుండే అక్కడ
బావా
అప్పులుండే తప్పులుండే అక్కడ మరదల బుచ్చమ్మని, అక్కడ మరదల బుచ్చమ్మ.
అప్పుడున్న
తప్పులుంటే అక్కడ నమ్మి కడతావా బాబయ్య బంగారు, అక్కడ నమ్మి కడతావా బాబయ్య బంగారు.
అప్పుడున్న సప్పులుండే అక్కడ
అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారుడా, అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారుడా.
నీ అక్క మీద నీ అక్క మీద నీ అక్క మీద మనసు లేదు.
ఏందో
ఎవరోడా గిట్ట గిట్ట అంటుంది ఏంద్రీ ఇది?
ఓ చెయ్యి కిందికి అన్నప్పుడు రా బాబాయ్ అన్నట్టు, మీదికి పోయినప్పుడు ఎగదెంగినట్టు కథ.
పోయిందిరా.
ఏగ దొబ్బినట్టు రా.
గోవింద మంగయ్య.
నీ అక్క మీద మనసు లేదు, నిన్ను చేసుకుంటే మాటల వచ్చాం. అరే వారి బాధ్యత కొడుకా, నా సెలవు ఒక్కరోజు గిట్ట తిప్పుతలేదు అసలుకే. ఎకరం బ్రాహ్మణుడు పోతే బెంచత్.
ఓ లేకిల్లంజ కొడుకా, ఆగు కదా, నీకు ఉన్నదే ఇరవై గుంటల ఎకరం ఏమని అమ్ముతావు రా రే?
అయ్యా నాది ఇరవై గుంటలు ఇప్పుడు ఏటో పాయ కదా.
రమేష్ ఇరవై గుంటలు.
రమేష్ ఇరవై గుంటలు ఎకరం అమ్ముతారా బెంచత్.
అబ్బర కొడుక, రమేష్ కొడుకు ఎట్లా మళ్ళా?
రమేష్ కొడుకు పెద్దోడు అయినాడు, పట్టబుక్కు చూసుకున్నాడు తెలుస్తా అంతవరకు పెంచ దీనికోసారి అమ్ముతా.
రమేష్ అమ్ముతావా మళ్ళీ?
రమేష్ ఇరవై గుంట.
పోనీ అవ్వ గుట్ట కింద ఉన్నది అమ్ముపో.
నీ అక్క మీద మనసు లేదు, నిన్ను వేసుకుంటానే
నిన్ను చేసుకుంటే మద్దల పూజ
వేసుకుంటానే బుచ్చమ్మ.
నన్ను పెళ్లి చేసుకుంటే అక్క ఊకుంటుందా బావయ్య బంగారు అంగబెట్టి కూతుందా బావయ్య బంగారు.
వేసుకుంటే బంగారు అబ్బాయి బాగా కొడతాను లంజ పాడుగాను.
బావ నన్ను పెళ్లి చేసుకుంటే అక్క ఊకుంటుందా బావయ్య బంగారు అంగబెట్టి తన్నదా బావయ్య బంగారు.
ఓహో
లేకిల్లంజ కొడుకు ఏంటి సమ్మక్క గద్దెలు అనుకుంటానా? ఎవరో పూజ చేసి ఆరతిచ్చినట్టు ఇస్తాను.
ఓయ్యా అక్కడ పోయే బదులు దీనికే ఎత్తు బెల్లం పెట్టి ఆర్తిస్తాను రా.
ఆ. వారి వాయో చక్కటి మొగోడే, ఈ మొగోడు ఏమో నమ్మనోడు తాళ్ళ కట్టకు పన్నట్టున్నది దీని కథ.
అరే కొడుకు పోయింది తా. నీ ఎలిబా నీ ఎలిబా జనాలకు ఎగాదుసుడెందుకే మద్దల బుజ్జమ్మ, నీకు ఎగాదుసుడెందుకే మద్దల బుజ్జమ్మ.
ఓ బావా నీ బాలిపైన చెప్పలకు జాలి పనినందుకు బావయ్య బంగారు, జాలి పనినందుకు బావయ్య బంగారు.
నానా డీజే డీజే శాంతమై డీజే డీజే.
కొడుక డీజే ఎక్కడ వచ్చి వచ్చిందిరా? మొదటి డీజేకి చేపలు కొత్తాను అది వచ్చి
అయ్యా అది ఇచ్చిస్తే అంటే డీజే శాంతాబాయి
సిగ్గు అనిపిస్తలేదు. నేను డీజే తెచ్చి నూకుతాను, దాని కాళ్ళ సన్న కచ్చ నూకుతాను డీజే డీజే అనుకుంటా.
నీ బాలిపైన చెప్పలకు జాలి పనినందుకు బావయ్య బంగారు, జాలి పనినందుకు బావయ్య బంగారు.
జాలి బలగినందుకు ఈ బాబయ్య బంగారు, ఈ బాబయ్య బంగారు. నీ ఊసరల్లి నీ ఊసరల్లి నడుముకు పట్టు చీరలందుకే మద్దల బుజ్జమ్మ.
ఆ.
నీ ఊసరల్లి నడుముకు పట్టు చీరలెందుకే మద్దల బుజ్జమ్మ, నీకు పట్టు చీరలెందుకే మద్దల బుజ్జమ్మ.
నీ గుడ్డెల బాల కింద చెప్పులందుకో ఈ బావే బంగారు,
ఎర్ర చెప్పులెందుకై బాబయ్య బంగారు.
బంగారు.
నీ ఎర్రాటి నీ ఎర్రాటి పెదవులకు లిప్టీకు ఎందుకే మద్దల బుజ్జమ్మ, నీకు లిప్టీకు ఎందుకే మద్దల బుజ్జమ్మ.
నాయన కొంతంగా తలకాయ అటు ఇటు అన్నట్టు
అయ్యా అది ఇట్టిట్ట అంటాడు, నేను ఇట్టిట్టాను అంటారా?
ఏదో ఇక నీకు దోసిన కాడికి నాలుకంత ఎందుకు వెళ్ళ పెడతాను మరి నాలుకంత కొరుక్కుంటాను.
అది ముద్దు పెట్టడానికి రా
ఆ నాలుక కొరుక్కోకన్నా ఉన్న దోష కూడా బిక్కున్నావు పిచ్చి చేసి నీకు.
లేదు అసలుకి రాదు.
చల్.
నీ ఎర్రాటి పెదవులకు లిప్టీకు ఎందుకే మద్దల బుజ్జమ్మ, నీకు లిప్టీకు ఎందుకే మద్దల బుజ్జమ్మ.
నీ పెళ్లి పేల ముఖానికి పేరు లవలి ఎందుకో ఈ బావే బంగారు.
నాదా బంగారుడా ప్రేమలవులు ఎందుకు ఈ బాబయ్య బంగారు.
బావా
నీ లల్లి మీద నీ లల్లి మీద మన్ను పోయి అక్కను తోలిస్తేనే మద్దల బుజ్జమ్మ, నీ అక్కను తోలిస్తేనే మద్దల బుజ్జమ్మ. చల్ చల్.
బావా, నువ్వు నువ్వు అప్పుడే మాట అంటే ఈ బండి వస్తున్నా బావయ్య బంగారు నోట్ల ఉత్సవస్తున్నా
ఒక్కటేసారి చెట్టు ఎక్కించి వాడిని ఎల్లి ఎలకల పడి ఎక్కింది కదా నీ ఉత్తపాడు కాదు.
అలా భవనాల ముందు వాళ్ళు
చూసినావా పెద్ద?
అయ్యో తాప నాహిడంగా చేయవచ్చు కదా ఒక్క తెరువు. ఇక అక్కర్రాదు అందులో ఏం మొయ్యరాదు ఇక సాపల.
రాను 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 వారి ఎవరితో చూడమ్మ. అటు గోడ వేడి కత్తిరుతాంది బరువు కోట కాడ అల్లుడిసి మేడల వేడిగా చిన్నమ్మ. మేడల వేడిగా చిన్నప్పుడు దాసి బిడ్డలు చూసి మేడలు మేడలు తిండు అన్నప్పుడు భార్య మేడలు తిండిందో ఏమో దాసియా
ఏందయ్యా ఏంది ఏంది ఓ
అబ్బా జరుగుతుంది.
నీ మునిగిపోతే ఏంది ఓ వా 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 నాకు ఏలు ముదిరిందా ఓ కాలు ముదిరిందా నేను ఇంకా బేబీ.
బాగున్నారా మీరే?
ఎవరు బాబు నేను వచ్చిన సారి ఎగిరి గద్దాలంటే అడ్డంత ముద్ద నీకు లంజ కొరక నీకు నాకు ఈడు నువ్వు బాబు వా నాకు అవని బాంచలు కొరక.
అవునమ్మా మీ దొరసాని రెండు జీవనాల మనిషి అమ్మ.
ఓ ఏంది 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 అయ్యా
మీ దొరసాని రెండు జీవనాల మనిషి.
నీ వాంచరు అయ్యా, నువ్వే మంచోని. ఓ జీవి పైన ఓ జీవి ఉంటది అయ్యా. బాబా నీ వాంచరు నా పిర్రక్కరికి వస్తాది.
నలుగు నలుగు మూడు గంటల దాకా
మనం ఎన్ని గంటలు రాక నలువా? అబ్బ నీ వాంచను మూడు గంటలకి ఏం చేస్తావురా?
టోపీ పెట్టుకోలేదా?
అయితే
ఆయన తీసి నీకు సర్జరీ చేస్తాం. అబ్బని అవ్వ, మా కొడుకుదే నాకేస్తాడా?
మరి సైడ్ కలిసి వస్తుంది మరి.
నీ అవ్వ.
అయ్యే కొడుకుల వరుస. అయితే పైసలు నాయి చేతులు నువ్వు అని ఏనాడు చూడు దాసు వాళ్ళ చేతుల
రాజు
ఎంత రంగుల శివుడమ్మా నువ్వు ఎలా
శివుడమ్మ నువ్వు ఎంత మెచ్చినవే గౌరమ్మ.
ఎంత రంగుల శివుడమ్మా
శివుడమ్మ నువ్వు ఎంత మెచ్చినవే గౌరమ్మ.
ఎలవయండి
ఎలవరయండి గౌరమ్మ నీ గురునామంగారి గౌరమ్మ.
ఉసుకతోరిగా లింగం అంటాడు.
కాళింగమంటాడు
అరే ఉసుకతోరిగా లింగం అంటాడు.
లింగమంటాడు
కైలాసం
లోకమంటాడు
అడ్డలగడ్డ
గడ్డ కావాలంటాడు
ఎంత రంగులో శివుడమ్మా నువ్వు యథామెత్తిన
రంగులోడు శివుడమ్మ నువ్వు ఎంత మెచ్చినవే గౌరమ్మ.
గంగా దేవి అంటాడు.
దేవి అంటాడు
పొలమైన గౌరీ దేవిరా ఎంత రంగులో శివుడమ్మా నువ్వు యథామెత్తిన
గౌరీదేవి శివుడమ్మ నువ్వు ఎంత మెచ్చినవే గౌరమ్మ.
ఏంటిదిరా
దుర్గావా
కందుకుల కందుకుల దొరికి అట్లా చేయరా.
చెప్ప. అరే నీటికైనా నాటికైనా నీటికైనా నాటికైనా ఇసలు ఒకడే శివుడు. ఎంత రంగుడు శివుడమ్మా
శివుడమ్మ నువ్వు ఎంత మెచ్చినవే గౌరమ్మ.
రాను రాను చూడు ఈ ధర్మరాజు రాజా తిరిగాడు చేర వచ్చిందమ్మ. చేరుకుంది ధర్మను చేయగట్ట కట్టినాడు రాజవేలు ఇద్దరు రాజు కచ్చెరగడ రాజవేలు కూడా రాజు అక్కడ ఉండంట.
రాఘవా ఆహా
మరి ఆ రాజు చూడే ఇప్పటికప్పటికి అన్నరే, ఊరుకు సర్పంచ్ మంచోడైతే ఊరు బాగుపడుతుంది, వాడకు వాడ నంబర్ మంచోడైతే వాడ బాగుపడుతుంది, ఇంటికి పెద్ద కొడుకు ఇంటికి పెద్ద కొడుకు బుద్ధిమంతురాలు అయితే ఇల్లమ్మ రాజులు బాగుపడతారు.
ఆ ఆ ఏ ఆ ఆ
వాడ మీద నలుగురు తాగో తొలు తయారైతే వాడే ఆగమైతుంది.
ఇతరేనవ్వా
నా ప్రజలే నా ప్రాణం అన్నాడు.
అల్లరు ఓ
రాజ్యం వేలుకుంటా రాజు అక్కడ ఉన్నాడా? మరి ఇప్పటికప్పటికన్నా ఒక అక్క కళ్యాణం నాగదండలో నా పిండి రూపం గర్భవతి మేడల్లో చూడు. అరే రే భగవంతుడు పదమూడు కట్టింది కాబట్టి అతనికి అండలో పిండి రూపం గర్భవతి మేడల్లా గర్భవతి కాదు దేవి
అవి
పుట్టమీది నిమ్మ పువ్వుల నిమ్మ అందారాదేవికి గర్భమైంది
గర్భమైందో దువ్వియో గర్భమైందో దువ్వియో
వంటశాల
చాలాలున్న వయత్తగారు దువ్వియో నాయత్తగారు దువ్వియో.
మలినా ముద్దల మీద మనసాయేనత్త దువ్వియో నా తలమాయేనత్త దువ్వియో.
నగరకాలేదమ్మా మీ మామ నడుగో దువ్వియో, మీ మామయ్య నడుగో దువ్వియో. పిలుస్తాంది కోడలు
మల్లె తోటలున్న ఓ మామగారు దువ్వియో నా మామగారు దువ్వియో.
ఓ మామగారు దువ్వియో అట్టే చూస్తాను కదా.
మలిలా ముద్దల మీద మనసాయే మామ దువ్వియో నా తలమాయే మామ.
దువ్వియో నాకు దువ్వియో నగరకాలేదమ్మా మీ బావ నడుగో దువ్వియో, మీ మావయ్య నడుగో దువ్వియో.
బంతి తోటలున్న ఓ బావగారు
దువ్వియో రమేష్ గారు దువ్వియో.
మలిలా ముద్దల మీద మనసాయే
దువ్వియో నగరకాలేదమ్మ ఆరాలు నడుగు దువ్వియో, మీ తమ్మ నడుగు దువ్వియో.
అయ్యో
బొడ్డి సంచి ఇస్తుంది, ఇక బొడ్డి సంచి ఉడిపిస్తుంది మంచి పడై.
అయ్యో తోటకూర
ఓ పోరి ఏం చేస్తానవే?
ఓ ఇక్కడ తోటకూర కోస్తుంటుంది కదా.
ఓహో తోటకూర కోస్తుంటివా?
ఆవు
కింద కందుకేళ్ళనే గుచ్చుకపోతే మరి సుమా.
ఓ నా సోయి నాకు నీ నోట్ల సాకలు పోతే
ఓ సాకలో చల్లగుంటా.
పిచ్చే పిక్చర్ అక్కయ్య
ఓ ఓ ఓ చెల్లమ్మ, what you want?
ఇంకా చూసినావా ఏమంట?
ఏం చేస్తున్నావు ఈడ?
ఇక్కడ తోటకూర కోస్తుంటుంది కదా.
అవునా,
అవును కదా చెల్లమ్మ.
ఒక్కదానివే కొత్తాను, కూలలో పెట్టుకోపోయాను అక్కయ్య.
చెల్లెమ్మ
అద్దు అద్దు, కూలోళ్ళు అయితే కలవరు మంచిగా. నేనే మంచిగా కోస్తా. ఈ చెల్లమ్మ ఈ అక్క మొక్క చూడక చాలా వద్దులు అయితే చూద్దామని వచ్చేసావా?
ఇన్ని రోజులు ఎటు పోయినావు? ఆ గోపురాజు స్వామికి మార్వారం గిట్ల పోయినావా?
స్వామి స్వామి
మాలిలా ముద్దల మీద
మనసాయే అక్క.
మొటగోటే రాజా మొగిలి పువ్వు రాజా దువ్వియో మొగిలి పువ్వు రాజా దువ్వియో మాలినా ముద్దల మీద మనసాయే బాబా దువ్వియో నా సరమాయే బాబా దువ్వియో.
ఏయ్ మొటగట్టుడై పయ్య వస్తున్నా పిల్ల దువ్వియను ఆడుండే మళ్ళీ దువ్వియను తమ్మి నీకు మళ్ళీ ముద్దలు తెస్తా మనసారాదిను దువ్వియోను తనవారాదిను దువ్వియో.
అంటాడే ఆ బిడ్డ చూడు తొమ్మిది మాసములు దూర దిగం కుదుంటలేవ రాదు, లేత్తనవ రాదు. అందరి వీధి గుండు పది నిమ్మ పండు నడవ కలుగు వరక నా బాధ ఎప్పుడు కలుగుతాను. తల్లికి పురిటి నొప్పులు మొదలైతానే పురిటి నొప్పుల తల్లి ధరణి మీద పడుతుంది.
ఆ దేవుడా
నేను.
ఏందవ్వ ఈయన మునిగిపోతే నా ఎంత పడితే అంతేనా ఆ అంగుడు? అరే నా లేవలేం పడి నేను వస్తాను, నీ బొత్త చిన్నగుండి నువ్వు కిందికి పోతాను, నా బొత్త వారి గుండి నా లేవలుగా నేను వస్తానా?
ఓరి పాడుగా నీకెప్పుడైందే బొత్త?
ఏందవ్వ గివిడేం పిల్లలుగానే బొత్త అనుకుంటాండా,
మరి ఏం వస్తానే?
ఏంటిది అది?
బారాండి బొత్త
అబ్బర కొడుక
బావా. ఇప్పుడు నీకన్నా రెండు ఇంచులు నేను ఎక్కువనే వంగుతా, పట్టుకు అంగుదాం పటు.
అంగు మరి ఓ పిచ్చోడా, ఇటు అంగుతాను
ఓ
ఇటైతే దగ్గరికి వస్తాను, వెనక మొఖాన్ని వస్తానా?
కాదు, ఇటంగు.
ఆహా సరే. అల్లా అయ్యా పిడాత పిడాత నా దొరుకుతామని అని అంటానమని అంతకి వీళ్ళమంది వాడన్నట్టు కంటే నేనే కందు కందు కానీ నాకంత పురుగుదో ఓ లంజ కొడుక నేనే దుడ్డ నా బర్రె లంజ కొడుక పురుగు అలవా.
కంటే కందు కందు కానీ నాకంత బురదొలుతుంది కాదమ్మా. ఏమో గట్లున్నావు మనిషి.
వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్ల పైన లంజముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నాకోసారి చేసుకుంటారే ఓ సంతులారా.
ఓ అవ్వ కొట్టుకున్నది కూర్చున్నది.
వారి కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నానంటే నువ్వు ఎట్టెత్త మాట్లాడినట్టురా అయ్యా.
ఓ ఇట్లా.
నేను ఇప్పటికప్పటికి పదహారు ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సముతులు వల్ల సినిమాలు చూసి పది ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాల బొల్లు భార్య భర్తలు గుడి బాయి కాడికి పోతుంటే పది ముళ్ళ గుడ్డను అయ్యే శాత కాక చేతులు డిప్పిని భర్త చేతికి ఇస్తాను, సింగులు పట్టుకొని నడుస్తాను, సీకవాడి ఇంటికి వచ్చి నడు నొత్తంది అంటారు. అంబటల్ల రాక ఆకిలి అన్య పంట అంది పొద్దెక్క రాక ఏ నా సమితి తలుపు తీస్తలేదు, శిబిగట్ట చేత బట్టి ఆకిలి ఉడతలేదు.
ఓ సలికి సలికి సలికి
నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతారా, ముందర సింగులు కొట్టాను వెనక గిట్ల కూసోరాదు.
ఎందుకన్నా ఆటంతా మనిషి అవుతుంది.
దే పిచ్చి పోడ పెద్ద పోలంత మనిషిని కట్టంటావు గాడిద కొడుక.
ఓహో వెనకటి మనిషి అంటానమ్మా.
అమ్మ బాలదేవరగాయరమ్మ బాలదేవరగాయరమ్మ నా బండి
అయ్యారమ్మా అయ్యారమ్మా ఇగంది ఆడే కొమ్మ.